చూసారా భలే ఉన్నాయి లడ్డూలే. ఇదిగోండి చూసారా చక్కగా. I can't stop myself. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే గుడ్డు కూర వండుతున్నాను అనమాట. కాకపోతే ఎగ్స్ బాయిల్ చేయకోకుండా కొంచెం డిఫరెంట్ వేలో వండుతున్నాను. అది ఏంటనేది వీడియోలో షేర్ చేస్తాను. నేను Sunitha, welcome to the Telugu housewife. ముందైతే మన వంటకి ఏం కావాలనేది అన్నీ సిద్ధం చేసేసుకున్నాను నేను ఇక్కడ. దగ్గర చూపిస్తానులేండి. ఒక పెద్ద సైజువి 2 ఉల్లిపాయలండి. అలాగే మన మిద్దె తోటలో కాసిన ఒక ములక్కాయ మంచిగా, అంటే ఎక్కువ ఎందుకు వేయట్లేదంటే నేను సంజనాన్ని తినేది కనుక ఒక కాయ వేసాను. ఒక 4-5 పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోండి, ఒళ్ళు చేసుకుని. అలాగే మన తోటలో కాసిన ఒక 4 వంకాయలు కూడా, ఇవి పులుసు కోసం అన్నమాట. అయితే గుడ్డు కూర అని ఇవన్నీ ఏంటని అనుకోమాకంటే అక్కడే ఉంది ట్విస్ట్. అయితే ఇక్కడ ఎగ్స్ బాయిల్ చేసే పని లేదని ముందే చెప్పాను కదా, సో అందుకని చెప్పి ముందు పోపుకి రెడీ చేసేసుకున్నా. చాలామంది ఏంటంటే నేను ఏదో మేట అన్నప్పుడు ఎప్పుడో డే వ్లాగ్ బిజీ బిజీగా ఉండేది షూట్ చేస్తాను. ఆ టైంలో షూట్ చేసినప్పుడు నేను యూజువల్గా స్టీల్ దాంట్లోనే వండుకుంటాను, నా క్లీనింగ్కి క్విక్గా అవుతుందని చెప్పి. కానీ బ్రాస్ ఏదన్నా వీడియో పెట్టామనుకోండి, ముందు మీరు వండండి అప్పుడు చూపించండి, ఎలా కామెంట్ చేస్తుంటారు. మా ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఈ వంట పాత్రలు అనేది ఈసారి స్పెసిఫిక్గా వీడియో చేస్తానులేండి, చేయమంటారా అడగండి నేనేం వాడుతున్నాను ఏంటనేది. ఇక్కడ జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అండి, 2 to 2.5 tablespoons oil. మీరు ఇంట్లో వంటకి ఏ నూనె వాడితే అదే, నేనైతే వేరుశనగ నూనె వాడతాను, అది తీసుకున్నాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు అండి. అయితే ఇది బాగా ఆయిల్ వేడెక్కితే ఎప్పుడు కూడా ఏమంటారు మన కట్టిగా అనుగు నూనె వేడెక్కింది అనుకోండి, ఎక్కువ వేడెక్కితే పొగ వచ్చేస్తుంది అనమాట తొందరగా. అందుకని కొంచెం కాగంగానే మనం దినుసులు వేసేసుకోవాలి. నెమ్మదిగా దీంతో పాటు అదే ఏగుతూ ఉంటుంది అనమాట. కొంచెం జీలకర్ర, దినుసులు వేడి వేగినాక కొంచెం వెల్లుల్లి రెబ్బలు చక్కగా పొట్టు తీసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేసుకోవాలి. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం పులుసు కూర అంటే ఖచ్చితంగా కరివేపాకు ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. కొంచెం ఒక చిటికెడు పసుపు వేసేసుకుని మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గుతుంది. ఈ ఉల్లిపాయ ములక్కాయ ముక్కలు వేగినాక వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, నేను కట్ చేశానులేండి ఈ లోపల. ఇవి కూడా పొడవుగా కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా వేసేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు ఇప్పుడు కోసుకొచ్చాం కదండి, కాయలు కోసుకొచ్చాను. ఇంకేం లేదు, జస్ట్ అట్లా ఒక 2 మినిట్స్లో మగ్గిపోతాయి అంతే. వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, కారం అన్నీ కూడా మనకు సరిపోను వేసేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న దానికైతే జస్ట్ ఒక స్పూన్ ఉప్పు వేసాను. అలాగే పచ్చిమిర్చి వేసాను కనుక కారం కొంచెం చూసి తగ్గించేసుకోవాలి. సో వీటిని మళ్ళీ కొంచెం ఉప్పు వేసాం కదండి, ఈ ఉప్పు కారం మంచిగా ముక్కలకు పట్టేటట్టుగా జస్ట్ అలా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చింతపండు ఒక 2 టేబుల్ స్పూన్స్, తిగ్గా ఉంది పేస్ట్. పులుపు అనేది ఇంకా మనం చూసి మనం తినేదానికి అకార్డింగ్ వేసుకోవడమేనండి. వేసేసుకుని సరిపడా మనకి పలచదనం అంటే పులుసు కొంచెం ఎలా కావాలి అనే దానికి అనుగుణంగా వాటర్ పోసుకోవాలి. ఇంకా అంతే. చిన్న బెల్లం ముక్క పులుపు బ్యాలెన్స్ చేయడానికి. దీన్ని బ్యాక్కి షిఫ్ట్ చేసేస్తాను. పులుసు నెమ్మదిగా రెడీ అవుద్ది. ఈ లోపల మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ అండి, మనము ఎగ్స్కి సరిపోను ఉప్పు అంతే కొంచెం, మళ్ళీ లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది, చూసుకుని వేసుకోవాలి. చప్పగా ఉండదు, చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. కొంచెం కారం, కొంచెం పాలు, పచ్చిపాలేనండి. నేను అక్కడ స్క్రీన్లో చూసుకుంటుంటే ఇక్కడ ఎక్కువ పడిపోయింది, బట్ నష్టం ఏం లేదు. ఈ ముందు కలిపేసుకోవాలి. ఎందుకు పచ్చిపాలు ఎందుకు వేస్తామంటే, పచ్చిపాలనే కాదు పాలు బాగా ప్లఫీగా వస్తాయండి. మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడైనా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇందులో నేను ఒక 5 ఎగ్స్ వేస్తున్నాను. 4 సరిపోతాయి అనుకుంటా, 4 సరిపోతాయి.
ఇంకా అది మీరు ఎంతమందికి చేస్తున్నారు అనుకునే దాన్ని బట్టి క్వాంటిటీ అనేది తగ్గించుకోవడం పెంచుకోవడం చేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా బీట్ చేసుకోవాలి. మనం బీట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి మనం వేసుకునేవి ఫ్లఫీగా వస్తాయి, అప్పుడు పులుసు బాగా పీల్చుకుని టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ముందైనా చేసి పెట్టుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు తీసి ఆ పులుసులోకి వేసామనుకోండి చాలా బాగుంటుంది. చూసారా మంచిగా కలిసిపోయింది కదా. నేను ఈ లోపల ముందే ఇదిగోండి ఇక్కడ గుంట పొంగన దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుని గ్రేజ్ చేసుకోవాలి. ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఈ గుంట పొంగనాల దానిలోకి మనం కొంచెం కొంచెంగా ఈ ఎగ్ వేసుకోవాలండి. మెయిన్ ఏంటంటే మనం బాయిల్ చేసుకున్న దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆమ్లెట్స్ వేసుకుని కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం పిల్లలకి వెరైటీగా ఉండటం కోసం ఇట్లా అనమాట, అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఇలా మనకి ఎక్కువ క్వాంటిటీలో అవుతాయి. ఇప్పుడు మనం 4 గుడ్లే కదా వేసింది. మామూలుగా ఏంటంటే 4 గుడ్లు 8 గుడ్లు వేస్తే ఎంత అవుతాయి, అలా క్వాంటిటీ ఎక్కువ అవుతుంది అనమాట. ఇట్లా మంచిగా రెండు వైపులా వేయించుకోవాలి, రెండు వైపులా కాలేటట్టుగా తిప్పుకోవాలన్నమాట. ఇది చూసారా ఎంతంత లావని పొంగుతున్నాయి అసలు. మనం ఎక్కడ వేసామో ఎక్కడికి వెళ్తుంది చూడండి. ఇది ఫ్లిప్ చేయంగానే ఎంత లావని పొంగుతుందో చూడండి. చక్కగా ఈజీగా మనకి తిరిగిపోతాయి కాలంగానే, పెద్ద కష్టం కూడా ఏముండదండి. అది చక్కగా ఇట్లా రెండు వైపులా ఎగంగానే తీసుకోవాలి. చూసారా భలే ఉన్నాయి లడ్డూలే. ఇదిగోండి చక్కగా ఇట్లా మంచిగా రెండు వైపులా కాలిన వాటిని పక్కన పులుసు ఉడుకుతుంది కదండి, అందులోకి మంచిగా వేసేసుకోవాలి. చాలా చక్కగా ఉంటుంది అనమాట, టేస్టీగా. ఇంకా మిగిలిన ఎగ్స్ కూడా ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఇంకొక రౌండ్. పులుసు కొంచెం ముందు పలచగానే ఉంచుకోవాలండి, ఎందుకంటే ఇవి బాగా పీల్చేసుకుంటాయి, ఎగ్ లాగా కాదు కదా, ఇది బాగా పీల్చుకుంటాయి. కొంచెం మళ్ళీ ఒక 2 చుక్కల నూనె వేసుకుని మిగిలింది కూడా వేసేసుకుందాం కొంచెం జస్ట్ అట్లా. పిల్లలకి దీంతో ఇంకో రెసిపీ కూడా చూపిస్తానండి, కావాలంటే కామెంట్ చేయండి. 2 ఎగ్స్ తోటే మనం ఎక్కువ మందికి సర్వ్ చేయొచ్చు. అంటే ఇంట్లో గుడ్లు తక్కువ ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూసారా చక్కగా అట్లా ఉడుకుతూ ఉంది కదా మనకి. అలా ఇవన్నీ వేసినాక జస్ట్ ఒక 2 నిమిషాల పాటు అలా ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ పల్చగా ఉంది కదా, ఇదంతా కూడా పీల్ చేసుకుంటుంది మీకు. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచి అలా వదిలేస్తే మనకి మళ్ళీ చిక్కగా అయిపోతుంది కూర. మాకు ఇట్లాగే కావాలనుకుంటే ఈ టైంలోనే ఆపేసుకోవచ్చు, పీల్ చేసుకుంటుంది మంచిగా. ఇదంతా కూడా ఎగ్స్ ఫ్లఫీగా ఉన్నాయి కదా. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, గుడ్లు లేవనుకోండి ఎక్కువ, వాటిని అందరికీ సరిపెట్టాలంటే ఇలాంటివి చేసుకోవాలి.
ఇది చూసారు ఎట్లా పొంగినాయో, అలా పీల్ చేసుకుంటాయి అన్నమాట. ఓపెన్ చేసేసరికి మొత్తం పై వరకు వచ్చినాయి చూడండి ప్లఫీగా. ఇంకా అట్లా ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేద్దాం, మరీ ఎక్కువ ఉడికినా కానీ చితికిపోతాయి ఇవి. ఆపేద్దాం. చూసారా అండి, ఒక్క 10 నిమిషాల తర్వాత చక్కగా ఇట్లా పీల్చుకుని మనకి మంచిగా నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. అంటే ఎక్కువ పులుసు లేకుండా అలాగే ఎక్కువ మరీ గట్టిగా లేకుండా అట్లా ఉంటుందన్నమాట. సో మన అది వాటర్ పోసుకునేది సరిపడా చూసుకుని పోసుకోవాలి. మా రూబీ మట్టి పూసుకుని వచ్చిందనమాట. ఈ లోపల అటు వెళ్ళొచ్చేసరికి కొంచెం ఓవర్ కుక్ అయినాయి. అదర్వైజ్ దేని దానికి మనం ఏ షేపుల్లో వేసామో ఆ షేపుల్లో చక్కగా ఉంటాయి అన్నమాట. రూబీదో క్లిప్ వేస్తాను చూడండి ఇప్పుడు. సో ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా ఇంట్లో కూరలు ఏమి లేనప్పుడు, గుడ్లు కూడా తక్కువ ఉన్నాయి అనుకోండి, చక్కగా ఇట్లా మనం మంచిగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూసి నాకు చెప్పండి ఎట్లా ఉంది అనేది. సో ఇప్పుడైతే ఒక్కసారి నేను తినడానికి అని పెట్టుకున్నానండి, చెక్ చేసి చూద్దాము ఏమైనా తగ్గినాయా ఏంటి అనేది. అసలు ఈ ఆమ్లెట్ అయితే అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ పులుసులో ఉడికింది. ఎంతమంది ఇట్లా చేస్తారో చెప్పండి. ఆమ్లెట్ కాకుండా ఈ టైప్లో ఎవరైనా వేస్తారా? వేస్తే కామెంట్ చేయండి. ఇంకా మీరు దీంతో ఏమేం చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. పులుసులోకి ఇంత బెల్లం ముక్క వేస్తే నాకు బాగా ఇష్టం, ఏ పులుసు అయినా. మీకు కూడా ఇష్టమేనా? కామెంట్ చేయండి. మరి అదండి ఈరోజు వీడియో. మీకేమనిపించింది అనేది తప్పకుండా తెలియచేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలాంటి ఆరోగ్యకరమైన, ఆఫ్కోర్స్ ఆరోగ్యకరమైన వంటలే చేసుకుని తింటూ మన జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించాలని కోరుకుంటూ మీ సునీత.